Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించి మీకు నచ్చిన గైడెన్స్ గ్రూప్లో, మెంటర్షిప్ గ్రూప్లో ఎంసెట్ కావచ్చు, సీశాబ్ కావచ్చు, బీ కేటగిరీ కావచ్చు, కామెడీకే కావచ్చు, బిట్శాట్ కావచ్చు, ఇలా ప్రతి ఎంట్రన్స్ సంబంధించిన కౌన్సిలింగ్లో మెంటర్షిప్ తీసుకోవచ్చు. మరి ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్స్లో ఎంసెట్పై ఒక అప్డేట్ రావడం జరిగింది. మనం ఆల్రెడీ ఈరోజు షెడ్యూల్ వస్తుందని చూసాం. మరి కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్తో షెడ్యూల్ అనేది పోస్ట్పోన్ అయింది. కానీ సుదూరంగా షెడ్యూల్ పోస్ట్పోన్ కొన్ని పేపర్స్లో కావచ్చు, కొంత గందరగోళంగా చెప్తూ ఉన్నారు. కానీ షెడ్యూల్ ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువసేపు అంటే ఎక్కువ రోజులు పోస్ట్పోన్ అయ్యే అవకాశం లేదు. కేవలం ఒక టెక్నికల్ ఇష్యూ వల్ల మాత్రమే మనకు షెడ్యూల్ అనేది పోస్ట్పోన్ అయింది. ప్రధానంగా ఎంసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్కు ముందు ఆ సంవత్సరం సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజీల జాబితా మరియు ఫీజు రీయింబర్స్మెంట్పై ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని GO రూపంలో జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లేదా హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ GO రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఇమీడియట్గా ఆ GO రాగానే కన్వీనర్ గారు ఆ ఇంజనీరింగ్ కాలేజీల జాబితాతో, ఫీజుల వివరాలతో కౌన్సిలింగ్ షెడ్యూల్ని విడుదల చేయడం జరుగుతుంది. మరి ఆల్రెడీ మనకు దీనిపై కసరత్తు చేశారు, వాళ్ళంతా షెడ్యూల్ అంతా రెడీ చేసి పెట్టుకున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఎంసెట్ షెడ్యూల్ గురించి పూర్తిగా వివరించడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా ఈ అంశాలన్నిటిపై ఒక క్లియర్గా ఎంసెట్ షెడ్యూల్ కౌన్సిలింగ్ సంబంధిస్తూ అనుమతిస్తూ ఒక GO రూపంలో కాలేజీలు మరియు ఫీజుల పెంపు లేదు అనే అంశంపై GO ఇచ్చినట్లయితే ఇమీడియట్గా అదే రోజు మీకు షెడ్యూల్ రిలీజ్ అవుతుంది. మేబీ ఇది పెద్దగా ప్రొలాంగ్ అవ్వదు, within 1 or 2 days only మీకు షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. దీని గురించి పెద్దగా ఎవరు ఎంసెట్ షెడ్యూల్ మళ్ళీ పోస్ట్పోన్ అవుతుందా అనే ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈసారి పోస్ట్పోన్ అయ్యే అవకాశం లేదు. డెఫినెట్గా మీకు ఈ మంత్ ఎండింగ్లో, అంటే ఈ రోజు నుంచి ఎప్పుడైనా మీకు ఈ మంత్ ఎండింగ్ లోపు ఎంసెట్ షెడ్యూల్ అనేది వచ్చేస్తుంది. కంపల్సరీ జూలై ఫస్ట్ వీక్లో, జూలై 2 నుంచి కావచ్చు, 3 నుంచి కావచ్చు, మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ, స్లాట్ బుకింగ్ కానీ, web options maybe July 5th or 6th నుంచి కూడా ఉండే అవకాశాలు ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. ఏదేమైనా మిగతా డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించిన ప్రతి డాక్యుమెంట్స్ ఆస్పిరెంట్స్ సిద్ధం చేసుకోండి. ప్రధానంగా టైం మనకు కొంత ఎక్స్టెండ్ అయింది కాబట్టి ఆప్షన్స్పై కసరత్తు చేయండి. మనం ఆల్రెడీ కేఆర్ గ్రూప్స్లో ఉన్న వాళ్ళకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందించాం. ఆ వెబ్ ఆప్షన్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, మీ ఏమైనా బ్రాంచ్ విషయంలో చేంజెస్ చేయాలనుకుంటే డైరెక్ట్గా మీరు నాతో డిస్కస్ చేయవచ్చు.
ఒకసారి వెబ్ ఆప్షన్స్ లిస్టును మీరు నీట్గా రాసుకోండి. ఎక్కడ డౌట్ వచ్చినా మీరు క్లారిఫై చేసుకోండి. ఈ ఇచ్చిన టైంను ఉపయోగించుకోండి. మీరు కౌన్సిలింగ్కు పూర్తిగా సిద్ధంగా ఉండాలని ఆస్పిరెంట్స్ను కానీ పేరెంట్స్ని కానీ కోరడం జరుగుతుంది. డెఫినెట్గా మీకు మరో కొద్ది రోజుల్లో మీరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి స్లాట్ బుకింగ్ ప్రక్రియ, తర్వాత వెరిఫికేషన్ ప్రక్రియ ముగియగానే మనకు వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ఉంటుంది. తర్వాత అలాట్మెంట్స్ ఉంటాయి. ఇది ప్రొసీజర్, దానిపైన కూడా వీడియో వస్తుంది. మరి ఇంకా ప్రధానమైనది, ఎంసెట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అభ్యర్థులు ఎవరైతే రీఎంబర్స్మెంట్కు అర్హులుగా లేరో వాళ్ళు మీ దగ్గర కాలేజీ ఫీజు ఖచ్చితంగా కంప్లీట్గా చెల్లించాల్సి ఉంటుంది. ఇన్స్టాల్మెంట్స్ ఉండవు, సెమిస్టర్ వైజ్ ఉండదు. Yearly fee at a time మనకు అలాట్మెంట్ అయినా 3 రోజుల్లోపే మీరు ఆన్లైన్లో ఫీజు చెల్లించి మీ విల్లింగ్నెస్ తెలియజేయాల్సి ఉంటుంది. అలాట్మెంట్ లెటర్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కాలేజీ ఫీజెస్ కూడా మనం ఈసారి ఏం పెరగలేదు కాబట్టి లాస్ట్ ఇయర్ ఫీజెస్ మన గ్రూప్లో షేర్ చేసి ఉన్నాం. ఆ అమౌంట్ సిద్ధం చేసుకోవాల్సిందే పేరెంట్స్ కోరుతూ ఉన్నాను. మరి రీఎంబర్స్మెంట్, ఫుల్ రీఎంబర్స్మెంట్ ఉన్న వాళ్ళు పెద్దగా ట్యూషన్ ఫీజు అయితే అవసరం లేదు. తర్వాత మీకు కాలేజీలో సీట్లు అలాట్ అయిన తర్వాత ఇమీడియట్గా మీకు ఫస్ట్ లిస్ట్లో సీట్ వచ్చింది అనుకోండి, ఆ కాలేజీ వాళ్ళు మీ లిస్ట్ వాళ్ళకి చేరుతుంది కాబట్టి మీకు డైరెక్ట్గా వాళ్ళు కూడా హాస్టల్ సీట్స్ కూడా కొన్ని కాలేజీల్లో సరిపోని లేవు కాబట్టి అటువంటప్పుడు హాస్టల్ నుంచి కూడా మీకు ఫోన్ వస్తుంది. హాస్టల్ సీటు పే చేయడానికి కూడా మీరు అమౌంట్ సిద్ధం చేసుకోవాల్సిందే కోరుతూ ఉన్నాను. దాదాపు ఎంసెట్ ట్యూషన్ ఫీ కానీ హాస్టల్ ఫీజు కానీ చెల్లించడానికి కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్న అభ్యర్థులు రీఎంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ లేని వాళ్ళు దాదాపు 2.5 నుంచి 3 లక్షల వరకు మీరు అమౌంట్ సిద్ధం చేసుకోవాల్సిందిగా పేరెంట్స్ను స్టూడెంట్స్కు తెలియజేస్తూ, కౌన్సిలింగ్ కాగానే ఇమీడియట్గా మీకు షెడ్యూల్ తెలియజేయబడుతుందనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.